నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
అనారోగ్య కారణంగా మన మల్లెల కరుణాకర్ మృతి చెందింది. అతని మృతికి నాగర్ కర్నూల్ జర్నలిస్టుల తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం. అతని ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాం. మిత్రుడు చాలా చిన్న వయసు, చిన్న వయసులో అతను మనకు భౌతికంగా దూరం కావడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. అతన్ని అతని కుటుంబానికి మనమంతా చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అతని మృతికి రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతాం.